నమస్కారం. ఈరోజు మనం ప్రపంచంలోనే అతిపెద్ద పోషకాహార మిషన్లలో ఒకటైన పోషణ్ అభియాన్ గురించి ఒకసారి లోతుగా చూద్దాం. ఇది కేవలం ఒక ప్రభుత్వ పథకం కాదు, ఇది భారతదేశ భవిష్యత్తును తీర్చిదిద్దే ఒక అతిపెద్ద ప్రయత్నం. ముప్పై ఎనిమిది పాయింట్ నాలుగు శాతం. ఈ ఒక్క సంఖ్య వెనక చాలా పెద్ద కథ ఉంది. పోషణ్ అభియాన్ మొదలైనప్పుడు మన దేశంలో ఐదేళ్లలోపు పిల్లల్లో దాదాపు ఇంత శాతం మంది ఎదుగుదల లోపంతో, అంటే స్టంటింగ్తో బాధపడుతున్నారు. అంటే ప్రతి ముగ్గురు పిల్లల్లో ఒకరికి పైగా. ఈ సమస్య ఎంత తీవ్రంగా ఉందో చెప్పడానికి ఈ ఒక్క సంఖ్య చాలు. ఆ ముప్పై ఎనిమిది పాయింట్ నాలుగు శాతం అది కేవలం ఒక నెంబర్ కాదు, అదొక పోషకాహార అత్యవసర పరిస్థితికి సూచన అన్నమాట. అందుకే భారతదేశానికి ఇంత భారీ స్థాయిలో ఒక కార్యక్రమం అత్యవసరమైంది. ఈ సమస్య కేవలం పిల్లలకే పరిమితం కాలేదు. ఇది కౌమారబాలికలు, గర్భిణీలు, పాలిచ్చే తల్లులు, ఇలా సమాజంలోని అత్యంత కీలకమైన వర్గాలన్నింటినీ ప్రభావితం చేసింది. అందుకే ఈ మిషన్ వాళ్ళందర్నీ దృష్టిలో పెట్టుకుని రూపొందించబడింది. సరే, మరి ఈ సంక్షోభానికి ప్రభుత్వం ఎలా స్పందించింది? ఆ సమగ్ర సమాధానమే పోషణ్ అభియాన్. దీన్నే మనం జాతీయ పోషకాహార మిషన్ అని కూడా పిలుస్తాం. ఈ మిషన్ మార్చ్ ఎనిమిది రెండు వేల పద్దెనిమిదిన మొదలైంది. దాని లక్ష్యం చాలా స్పష్టంగా, చాలా పెద్దదిగా ఉండేది. రెండు వేల ఇరవై రెండు కల్లా పిల్లల్లో ఎదుగుదల లోపాన్ని ముప్పై ఎనిమిది పాయింట్ నాలుగు శాతం నుంచి ఏకంగా ఇరవై ఐదు శాతానికి తగ్గించటం. ఇది నిజంగా చాలా ప్రతిష్టాత్మకమైన లక్ష్యం. ఈ గ్రాఫ్ చూస్తే మనకా లక్ష్యం ఎంత పెద్దదో అర్థమవుతుంది. దాదాపు ముప్పై ఎనిమిది శాతం నుంచి ఇరవై ఐదు శాతానికి తగ్గించడం. ఇది కేవలం సంఖ్యల మార్పు కాదు, లక్షలాది పిల్లల జీవితాలను, వాళ్ల భవిష్యత్తును మార్చడమన్నమాట. ఎదుగుదల లోపం ఒక్కటే కాదు, ఈ మిషన్ ఇంకా చాలా విషయాలపై దృష్టి పెట్టింది. ఉదాహరణకు సాధారణ పోషకాహార లోపం, రక్తహీనత, పుట్టినప్పుడు తక్కువ బరువు ఉండటం, ఇలాంటి సమస్యలన్నిటినీ ఏటా నిర్దిష్ట శాతంలో తగ్గించాలని స్పష్టమైన లక్ష్యాలు పెట్టుకున్నారు. అయితే ఇన్ని లక్ష్యాలున్నప్పుడు ఒకే దారిలో వెళ్తే సరిపోదు కదా. అందుకే ఈ మిషన్ ఒక బహుముఖ వ్యూహంతో ముందుకు సాగింది. అంటే సమస్యపై అన్ని వైపుల నుంచి దాడి చేయడం లాంటిదన్నమాట. ఇక్కడొక చాలా ఆసక్తికరమైన కాన్సెప్ట్ ఉంది. అదే పోషణ్ మాహ్ లేదా పోషకాహార మాసం. ప్రతి ఏటా సెప్టెంబర్ నెలలో ఈ కార్యక్రమం ఒక జీవిత చక్ర విధానాన్ని అనుసరిస్తుంది. అంటే గర్భం దాల్చినప్పట్నుంచి శిశువు పుట్టాక, పిల్లల పెరుగుదల, కౌమారదశ, ఇలా ప్రతి దశలోనూ వాళ్లకు అవసరమైన ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారు. ఈ కార్యక్రమానికి ఆయువు పట్టులాంటిది జన్ ఆందోళన్, అంటే ప్రజల ఉద్యమం. కేవలం ప్రభుత్వమే కాదు, ప్రజలు కూడా ఇందులో భాగమవ్వాలి. వాళ్ల ప్రవర్తనలో మార్పు రావాలి. దీనికోసం ఇప్పటివరకు ఏకంగా అరవై కోట్లకు పైగా కార్యక్రమాలు నిర్వహించారంటే ఊహించుకోండి.
ఇక పోషణ్ వాటికలు పేరు వినడానికే సింపుల్గా ఉన్న ఈ ఐడియా చాలా ప్రభావవంతమైంది. అంగన్వాడీ కేంద్రాల్లో, స్కూల్స్లో, ఖాళీ ప్రదేశాల్లో సేంద్రియ కూరగాయలు పండించడం. దీనివల్ల తాజా, పోషక విలువలున్న ఆహారం స్థానికంగానే దొరుకుతుంది. ఇంకో అద్భుతమైన విషయమేంటంటే ఈ మిషన్ మన సాంప్రదాయాలతో ఎలా కలిసిపోయిందో చూడండి. గోద్ భరాయ్ అంటే సీమంతం వేడుకల్లో గర్భిణీలకు పోషణ్ కిట్స్ ఇవ్వటం. ఇలా చేయడం వల్ల ఆరోగ్య సందేశం ప్రజలకు చాలా సులభంగా, వాళ్లకు దగ్గరైన పద్ధతిలో చేరుతుంది. సమయం గడిచే కొద్దీ ఈ కార్యక్రమం కూడా మారింది, అప్గ్రేడ్ అయ్యింది. దాని కొత్త రూపమే పోషణ్ టూ పాయింట్ ఓ. పోషణ్ టూ పాయింట్ ఓ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే అప్పటికే ఉన్న అనుబంధ పోషకాహార కార్యక్రమం పోషణ్ అభియాన్లను కలిపి ఒకే గొడుగు కిందకు తీసుకురావడం. దీనివల్ల పనితీరు మెరుగవుతుంది, పథకాలు మరింత సమర్థవంతంగా పనిచేస్తాయన్నమాట. ఈ కొత్త మిషన్ ఎంతమందికి చేరువవుతుందో చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది. దాదాపు తొమ్మిది కోట్ల మంది పిల్లలు, కోటి మందికి పైగా గర్భిణీలు, పాలిచ్చే తల్లులు దీని ద్వారా ప్రయోజనం పొందుతున్నారు. ఈ సంఖ్యలు నిజంగా చాలా పెద్దవి. సరే, ఇవన్నీ బాగానే ఉన్నాయి. ఇంత పెద్ద ప్రోగ్రాం, ఇంతమంది లబ్ధిదారులు. కాని అసలు ప్రశ్నేంటంటే, ఇన్ని చేసిన తర్వాత ఈ మిషన్ నిజంగా పనిచేస్తుందా? ఫలితాలు వస్తున్నాయా? దీనికి సమాధానం అంత సులభం కాదు. ఒకవైపు చూస్తే ఖచ్చితంగా గొప్ప విజయాలున్నాయి. పోషణ్ ట్రాకర్ లాంటి టెక్నాలజీ వాడకానికి జాతీయ అవార్డులు వచ్చాయి. జన్ ఆందోళన్ విజయవంతమైంది. కాని ఇంకోవైపు వాస్తవాలు కూడా చూడాలి. జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే ఫైవ్ డేటా ప్రకారం ఎదుగుదల లోపం ఇంకా ఆమోదయోగ్యం కాని స్థాయిలోనే ఉంది. ముఖ్యంగా మహిళల ఆర్థిక సాధికారతతో ఈ కార్యక్రమాన్ని సరిగ్గా కలపలేదనే బలమైన విమర్శ కూడా ఉంది. ఇక్కడే అసలు విషయముంది. మనం ఎన్ని పోషకాహార కార్యక్రమాలు తెచ్చినా, ఎన్ని కిట్లిచ్చినా, ఆ కుటుంబంలో ఒక మహిళకు పోషకమైన ఆహారాన్ని కొనుక్కునే ఆర్థిక శక్తి, ఆ నిర్ణయం తీసుకునే స్వేచ్ఛ లేనప్పుడు ఆ ప్రయత్నం పూర్తిగా సఫలం కాదుగదా. అయితే పోషణ్ అభియాన్ ఒంటరిగా పనిచేయట్లేదని కూడా మనం గుర్తుంచుకోవాలి. ఇది మధ్యాహ్న భోజన పథకం, స్వచ్ఛ భారత్, జల్ జీవన్ మిషన్ లాంటి అనేక ఇతర జాతీయ పథకాలతో కలిసి పనిచేస్తోంది. ఇవన్నీ కలిస్తేనే పూర్తి ఫలితం వస్తుంది. చివరగా ఈ విశ్లేషణ మనల్ని ఒక ప్రాథమిక ప్రశ్న దగ్గర ఆపుతుంది. పోషకాహార లోపమనే సమస్యకు మూలాలు పేదరికంలో, అసమానతల్లో లోతుగా పాతుకుపోయున్నాయి. మరి అలాంటి ఒక సమస్యను కేవలం ప్రభుత్వ విధానాలు, పథకాలతో మాత్రమే పూర్తిగా పరిష్కరించగలమా? ఇది మనమందరం ఆలోచించాల్సిన ప్రశ్న.